ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని వాక్యము యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనము. వ్యభిచారునులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరగరా? కాబట్టి ఎవడు ఈ లోకములో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, లోకము ప్రభువుకు శత్రువు గనుకనే యేసుక్రీస్తును సిలువ వేసింది. మరి మన ప్రభువుని సిలువ వేసిన లోకమును మనం ఎలాగూ స్నేహించగలము? లోకములో ఉన్నాము గాని లోకము మనలో ఉండకూడదు. సముద్రములో ఓడ ప్రయాణము చేయును గాని ఆ సముద్రపు నీరు ఓడలో ప్రవేశింపలేవు. ఒకవేళ ప్రవేశించిన ఎడల ఓడ మునిగిపోవును. అలాగునే లోకము మనలో ప్రవేశించిన ఎడల మనము ఆత్మీయకముగా నశించిపోవుదుము. ఎందుకంటే మన దేవుడు రోషము గల దేవుడు. అంతేకాదు, ఆయన పరిశుద్ధుడు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డమ్మము అవి తండ్రి వలన కలిగినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకము దాని ఆత ఆశయు గతించిపోవునని సెలవిస్తూ ఉన్నాడు. అందుకొరకే ప్రభు సెలవిస్తూ ఉన్నాడు, అలాగున మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతిది ఏమి సా సాంగత్యము? వెలుగుకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలనకు ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహములకు ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నామని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదని మీరు ఎరగరా అని సెలవిచ్చాడు. ఇప్పుడు ఆలోచన చేయండి ప్రియులారా, విశ్వాసులమైన మనము, దేవుని ఆలయమైన మనము ఎవరితో సహవాసం చేయవలనో ఆలోచించండి. దేవుడు మనతో సహవాసం చేయవలనని కోరుచున్నాడు. అయితే మొదటగా మనము దేవునితో సహవాసము చేయాలి. అప్పుడే దేవుడు మనతో సహవాసము చేస్తూ చేస్తాడు. ప్రభు అంటూ ఉన్నాడు, నేను వారితో నివసించి వారి మధ్య సంత సంచరించును, నేనే వారి దేవుడనై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి అనగా ఐగుప్తు నుండి లోకము నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభు సెలవిచ్చాడు.
కనుక ప్రియులారా, మనము లోకముకి సంబంధము కాకుండా దేవుని సంబంధులుగా ఉండి పవిత్రత కలిగి జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.